ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రేల, అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మనము భద్రత ఇచ్చే అభిషేకం గురించి చూసుకుంటాము. అది 1 దిన వృత్తాంతుల గ్రంథము 16 అధ్యాయము 22 వచనం. నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు నా ప్రవక్తలకు కీడు చేయవద్దనియు సెలవిచ్చి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ దేవుడు అభిషేకించిన వారిని ఎవరు కూడా ఎవరు ఏం చేయలేరండి. అయితే దేవుడు అభిషేకించిన వారికి దేవుడే కాపుదల ఇస్తాడు. మనం ఏదైనా విలువైన ఐటమ్స్ మన ఇంట్లో ఏం ఎక్కడ పెట్టుకుంటాం? బీరువాలో పెట్టుకుంటాం. అదే కానీ వంట రూమ్లో మనం పెట్టాం. అదేవిధంగా హాల్లో మనం పెట్టాం. విలువైన వస్తువులు, బంగారం, అదేవిధంగా ఎంతో విలువైన ఐటమ్స్ మనం ఏం చేస్తాం? బీరువా లోపల లాకర్లో పెడతాం. అదేవిధంగా మనం ఎంతో అభిషేకించిన ఎవరైతే దేవుడి చేత అభిషేకించబడిన వారో వాళ్ళు చాలా వాల్యుబుల్ దేవుడి దృష్టిలో. కాబట్టి దేవుడే అభిషేకిస్తాడు, దేవుడే ఆయన కాపుదలిస్తాడు. ఫర్ ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారండి, సీఎం కానీ పిఎం కానీ ఉంటారు. వాళ్ళకి గవర్నమెంటే వాళ్ళకి చాలా సెక్యూరిటీ ఇస్తుందండి. వాళ్ళకి ఎలాంటి అపాయం లేకుండా వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని కాపాడుతూనే ఉంటారు దివారాత్రులు. వాళ్ళ పనే అది. కాబట్టి దేవుడు కూడా ఆయన అభిషేకించిన వారిని దేవుడే ఆయన రాత్రి పగలు కాపాడుతూనే ఉంటాడు మనల్ని. ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనంలో, ఎవడు మిమ్మల్ని ముట్టునో వాడు నా కనుగుడ్డును ముట్టునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు. చూడండి ఎంత మంచి వాక్యం అండి. దేవుడు ఆయన వాగ్దానం చేసిన వాడు నెరవేరుస్తాడు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన అభిషేకించిన వాడు, అదేవిధంగా ఆయనే మనకు కాపుదల ఇచ్చే దేవుడు. ఇక్కడ చూసినట్లయితే ఎవరైనా శత్రువు మన కనుగుడ్డును ముట్టితే అదే దేవుడు కనుగుడ్డును ముట్టినట్టే అని సమానం అని ఆయన అంటున్నాడు. కాబట్టి మనకు ఏ శత్రువు ఏం చేయలేడండి. ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. ఎందుకంటే దేవుడు మనకు, ఆయనే మన ప్రొటెక్షను. అదేవిధంగా ఒక వాక్యం చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యము 9వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, వారు ఆలోచన సౌలునకు తెలియవచ్చెను, వారు అతన్ని చంపవలనని రాత్రి పగలు ద్వారముల యొద్ద కాచుకొని చుండిరి. 25 వచనం. గనక అతని శిష్యులు రాత్రి వేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతనిని కిందకి దింపిరి. ఇక్కడ వాక్యం చూసినట్లయితే సౌలును చంపడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారండి. సౌలు దేవుడి చేత పిలువబడిన వాడు, దేవుడు సేవ చేస్తున్నాడు, దేవుడికి అంకితం అయిపోయాడు. అతన్ని చంపడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పుడు అతను దేవుడే వాళ్ళ శిష్యుల ద్వారా ఆయన్ని కాపాడినట్లు మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుడే కాపాడేది, దేవుడే మనల్ని అభిషేకించేది. ఆయన పని తుదుపుంటించే వరకు దేవుడే మనకు ఆయన భద్రత ఇస్తాడు, దేవుడే మనకు కాచి కాపాడతాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.